కూటమి ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత రోజురోజుకు పెరుగుతుందని రాష్ట్ర గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ చిట్టా విజయభాస్కర్ రెడ్డి ఆరోపించారు. ప్రజలు ఉవ్వెత్తున ఉద్యమం చేసేందుకు సిద్ధమవుతున్నారని ఆయన కూటమి ప్రభుత్వానికి హెచ్చరించారు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రస్తుతం ప్రజలంతా ఉవ్వెత్తున ఉద్యమంలాగా బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి కారణం, ఏకైక కారణం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఆ అంశం మీదనే ప్రతి ఒక్క వ్యక్తి, పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క వ్యక్తి ప్రజల ఆస్తిని ప్రైవేట్ పరం చేయటం ఏమిటి అనే ప్రశ్న తలెత్తింది, బయటకు వస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ తరఫున మీరు ఏ రోజైతే ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన వచ్చిందో ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి కానీ కొనుగోలు చేసేటటువంటి వాళ్ళకి కానీ ఒక రకమైన వార్నింగ్ లాగా హెచ్చరించారు. అయినా మీరు ఆపకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎట్టుందంటే, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి చందాన ఉంది మెడికల్ కాలేజీల పరిస్థితి. మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చూస్తే ప్రజా ఉద్యమం వచ్చుద్దేమోనని భయం. ప్రైవేట్ పరం చేయకుండా ఉంటే ఆయన పెట్టుబడిదారీ వ్యవస్థల దగ్గర అడ్వాన్సులు తీసుకున్న పరిస్థితి ఏమిటనేది కొనబోతే కొరివిలాగా ఉంది ఆయనకి. ఈ రోజున ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. ఈ మెడికల్ కాలేజీలు అనేది ఎవరి ఆస్తి? ప్రజల ఆస్తి. ప్రజలకు ఎవరిచ్చారు? సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. స్టేట్ గవర్నమెంట్ క్యాబినెట్ మీటింగ్లోనో, స్టేట్ గవర్నమెంట్ జీవోల ద్వారానో, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన అసెంబ్లీ తీర్మానాల ద్వారానో వచ్చింది కాదు ఇది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కావాలి, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తెస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ప్రజల అనారోగ్య సౌకర్యాల నుంచి బయటపడటానికి ఇది ఒక పెద్ద అవకాశం, ఆరోగ్యపరంగా ఇది పెద్ద విప్లవం, ఈ విప్లవాన్ని మనం సక్సెస్ చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నాడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత 2019 తర్వాత ఇద్దరు ముగ్గురు ఐఏఎస్ అఫీషియల్స్ని ప్రత్యేకించి అపాయింట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ని ఒప్పించి, నొప్పించకుండా ఒప్పించి 17 కాలేజీలు పర్మిషన్ తీసుకున్నారు. అంటే ఇది ఎవరి ఆస్తి? సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినటువంటి ఆస్తి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ జీవోని వ్యతిరేకించినట్టే కదా చంద్రబాబు నాయుడు గారు. అలా వ్యతిరేకించే పద్ధతిలో ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు బీజేపీ అభ్యర్థి, ఆయన మరి దీన్ని వ్యతిరేకించకుండా గుర్రాలకి ఏమన్నా పళ్ళు తోముతున్నాడా? లేదు ఈ విషయాన్ని అంతా కేంద్రానికన్నా ఎప్పుడైనా రిపోర్ట్ సబ్మిట్ చేశాడా? ఈ రకంగా కూటమి ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి 17 కాలేజీలని ప్రైవేట్ పరం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ అభిప్రాయం ఏంది అని బీజేపీకి సంబంధించిన మంత్రులు లేకపోతే శాసనసభ్యులు కానీ ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్కి రిపోర్ట్ ఏమైనా ఇచ్చారా? ఎవరు ఇవ్వలా. ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ఏది చెబితే అది తల ఊపుతూ ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన ఉంది. ప్రైవేట్ పరం అంటే జరిగే పరిస్థితి కానే కాదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆస్తి. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినటువంటి 17 కాలేజీలు ప్రజల ఆస్తి. అంతేకాకుండా ఒకవేళ ఇదే కనుక జరిగితే రాబోయే రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటళ్ళు, ఉదాహరణకు మనం గుంటూరు జీజీహెచ్, కర్నూలులో కానీ, గుంటూరులో కానీ, కాకినాడలో కానీ, విశాఖపట్నంలో కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్స్ ఉన్నాయి. వాటిని కూడా అమ్మే ప్రయత్నం చేస్తారు. వాటిని కూడా అమ్మే ప్రపోజల్స్లో కూడా ఉంది. అయితే అది బయటికి చెప్పట్లే. ఇది సక్సెస్ అయితే వాటిని కూడా అమ్మేస్తారు. ఇంకప్పుడు ప్రజలు సామాన్యుడి పరిస్థితి ఏంది? ఇవాళ ఒక సామాన్యుడు మాచర్ల నుంచి వచ్చైనా జీజీహెచ్లో ఫ్రీ వైద్యం పొందుతున్నాడు. ఆ పరిస్థితి రేపు రాబోయే రోజుల్లో ఉంటుందా? ఆ పరిస్థితి ఎంత లెక్క ఈ 100 కిలోమీటర్లు 120 కిలోమీటర్లు రాకుండానే మధ్యలో పిడుగురాళ్ళ కాలేజీ ఉంది. నరసరావుపేట పల్నాడు జిల్లాకు సంబంధించి పిడుగురాళ్ళ కాలేజీ దాదాపు 85% పూర్తయింది. మహా అయితే ఒక 100 కోట్లు పెడితే అది పూర్తవుతుంది. దాన్ని పూర్తి చేయకుండా అమ్ముకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. అమ్ముకొని ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు? ప్రైవేట్ పరం చేస్తే ఉపయోగం ఏంది? రూపాయి పెట్టి బిళ్ళని 10 రూపాయలు కొనుక్కోవాలా, 1000 రూపాయలకి అయ్యే ఆపరేషన్ని 1,00,000 రూపాయలు అవుతాయి. ఇదంతా ప్రజలు భరాయించాలా, ప్రజలు మొయ్యాల. దాని మీదనే ఇవాళ ప్రజల్లో ఉద్యమం ఉవ్వెత్తున లగిసే పరిస్థితి ఉంది ఈ మెడికల్ కాలేజీల విషయంలో. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే ఆయన స్టెప్ తీసుకొని మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వాన్ని హెచ్చరించాడో, ప్రతిపక్ష నేతగా హెచ్చరించినా హెచ్చరించకపోయినా ప్రజల్లో ఇది ఉద్యమం రావడం ఖాయం.
కానీ మా పార్టీ ముందుగా స్టెప్ తీసుకుంది. ఆ స్టెప్ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఎటు పోవాలో ఎటు పోకూడదో అనే మీమాంసలో కొట్లాడుతున్నాడు. ప్రభుత్వ పరంగానే ఉండాలి. ఈ 17 మెడికల్ కాలేజీలు, ఇంతకు ముందు ఉన్నటువంటి 8ో 7ో మెడికల్ కాలేజీలు అన్నీ ప్రభుత్వ పరంగా ఉంటేనే 25 జిల్లాలకి 25 మెడికల్ కాలేజీలు ఉండి సామాన్యుడికి వైద్యం, ఆరోగ్యం అందుబాటులో ఉంటుంది.
అంటే ప్రైవేట్ పరం చేయకుండా ఉండటానికి మీరు కోర్టులో పిటిషన్ వేసే అవకాశాలు ఉన్నాయా?
కోర్టులో అది ఇంకా జీవో రాలేదు కదా, జీవో వస్తే ఖచ్చితంగా కోర్టులో వేస్తాం, ఇక్కడ వేస్తాం, తద్వారా సుప్రీంకోర్టులో కూడా వేస్తాం. అసలు నీకు యావత్ భారతదేశంలో ఒక రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు పర్మిషన్ ఇచ్చిన సందర్భం ఏ స్టేట్లో అయినా ఉందా? ఈవెన్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అయినా 17 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇచ్చిన సందర్భం ఉందా? ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చిందంటే ఇక్కడ అవసరం అంటుంది. మన అప్పుడు ముఖ్యమంత్రి గారి ప్రయత్నం ఫలించింది. ప్రజల సామాన్యుడి ఆరోగ్యం సక్రమంగా ఉండాలనే కాన్సెప్ట్ కేంద్రం ఆమోదించింది. దాని మీదనే 17 కాలేజీలకి పర్మిషన్ ఇచ్చింది. ఇది సామాన్యమైన విషయం కాదు, ఇది ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం. ప్రజలు తెలుసుకున్నారు కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ఇప్పుడు వరకు చేసిన ఉద్యమాల్లో ఇది ప్రజల్లో బాగా ఎలాబరేట్ అయ్యి రోజు డిస్కషన్ జరుగుతూనే ఉంది. దీని మీద బీజేపీ సభ్యులు తీవ్రంగా ఆలోచించాలా, రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ సభ్యులు తీవ్రంగా ఆలోచించాలా. బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని ఆలోచించి ఈ నిర్ణయాన్ని ఆపే విధంగా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన వ్యక్తిత్వం, ఆయన క్యారెక్టరు, క్యాడరు పూర్తిగా ప్రజల్లో నిర్వీర్యం అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారిది ప్రతి మాటకి తల ఊపటం తప్ప పరిపాలన చేత కాదని ప్రజలు అనుకుంటారు. ఇకపోతే పోలవరం ప్రాజెక్టు రైతుల యొక్క జీవనాడి అని చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్తూ ఉంటారు. పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వారు వాళ్ళ ప్రభుత్వంలో కట్టి ఆ తర్వాత అది కూలిపోయింది. మనకి అప్పుడు చేసినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి గారు రాంబాబు గారు ఎన్నోసార్లు చెప్పారు, ఈ పోలవరం ప్రాజెక్టులో అవినీతి అన్యాయం జరిగింది, దాని మీద కమిటీ వేయాలా, దాన్ని రుజువు తేల్చాలా అని చెప్పాడు. చెప్పినా కూడా అప్పుడు ఏదో వాళ్ళకి సంబంధించిన మీడియా ఓదర కొడుతూ వచ్చింది కాబట్టి దాన్ని అట్లా ఆగిపోయింది. ఇవాళ పోలవరం ప్రాజెక్టు మీ గవర్నమెంట్ వచ్చి దాదాపు సంవత్సరం 6 నెలలు దాటి రెండో సంవత్సరం పూర్తి కావటానికి ప్రయత్నం జరుగుతుంది.
మీరు మీ గవర్నమెంట్లో ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో 15 నుంచి 19 వరకు 72% పూర్తి చేశామని ప్రభుత్వ పెద్దలు, వాళ్ళకి సంబంధించిన మీడియాలు అంటే మన TV5, Andhra Jyothi, ఈనాడు డబ్బాలు కొట్టినట్టు కొట్టారు. 72% చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. ఓకే, మేము చేయలేదనే ఒప్పుకుంటాం. నువ్వు 16 నెలలు, 18 నెలలు, 19 నెలలు అవుతుంది నీ గవర్నమెంట్. మీరేం చేసినట్టు ఇప్పుడు దాకా? అప్పట్లో చేసినటువంటి పర్సంటేజ్ ప్రకారం అయితే పూర్తి కావాలిగా. 72% నువ్వు పూర్తి చేసావని కొట్టారు. 72% కంటే సంవత్సరానికి ఎంత ఏమండి, దాదాపు 18%, సంవత్సరానికి 18%. 18% అంటే ఇప్పుడు 2024 నుంచి 24 గవర్నమెంట్ వచ్చిన కానీ 25 గవర్నమెంట్ మా మేదాకా 18% పూర్తి కావాలా? ఈ 6 నెలల్లో 9% కావాలా? 18 9 26%, 27% అంటే 100% ఇప్పుడు పూర్తి కావాలా. ఇప్పుడు ఏమైంది? కాకపోగా మొన్న రీహాబిలిటేషన్ ఆ చుట్టుపక్కల గ్రామాలు మునకకు గురైనాయి. వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం 1500 కోట్లు ఇస్తే ఆ 1500 కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వ ఖాతాలో జమ చేసుకొని మీ కార్యక్రమాలకు వాడుకుంటున్నారు. మొన్న ఈ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు వచ్చి స్టేట్ గవర్నమెంట్కు వార్నింగ్ కూడా ఇచ్చింది. అయినా మళ్ళీ బతిలాడుకొని మళ్ళీ నిన్న వచ్చి ఏదో వాళ్ళ వెరిఫికేషన్ అని 3 days back ఏమో 4 days back project authority వచ్చి డయాఫ్రమ్ వల్ల అవన్నీ చెక్ చేసిపోయారు. చెక్ చేసిపోయి వాళ్ళు సంతృప్తి చెందారా లేదనే విషయం కూడా చెప్పకుండా పోయారు. అంటే సంతృప్తి చెందనట్టేగా. పోలవరం ప్రాజెక్టు నువ్వు ఎప్పుడు పూర్తి చేయాలి? పూర్తి చేసి అదే ఉంటే మేము 2027 నాటికి పూర్తి చేస్తా ఉన్నారు. ఈ 18 నెలలు 19 నెలల్లో మీ పర్సంటేజ్ ప్రకారం కంప్లీట్ కావాలా? ఎందుకు కంప్లీట్ కాలేదు? మరొక విషయం ఏంటంటే ఇప్పుడు కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చాడు, బనకచర్ల ప్రాజెక్ట్. బనకచర్ల ప్రాజెక్టును కేంద్రానికి డిపిఆర్ చేసకపోతే కేంద్రం నిర్బంధంగా తిరస్కరించింది. దాన్ని మళ్ళీ పక్కన పెట్టి బనకచర్ల ప్రాజెక్టు 60,000 కోట్లని ఎస్టిమేషన్ వేసిపోయి దాన్ని పక్కన పెట్టి ఇవాళ నల్లమల సాగర్ అని కొత్త పేరు పెట్టి ఇంకోది తీసుకెళ్తుంది. అంటే పోలవరం నుంచి కృష్ణానదిలో నీళ్లు కలపటానికి, బ్యారేజీకి ముందు నీళ్లు కలపటానికి, తద్వారా అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్ వయా నకరికల్లు మీదుగా బొల్లాపల్లి రిజర్వాయర్కి తీసుకెళ్ళాలి. బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి సాగర్ దీనికి తీసుకుపోవాలి, నల్లమల సాగర్కి తీసుకెళ్ళాలి. బొల్లాపల్లి రిజర్వాయర్ వాటికే ఇప్పటికి 50,000 కోట్ల ఎస్టిమేషన్ తోటి మళ్ళీ డిపిఆర్ తయారు చేసి తీసుకెళ్తున్నారు. అంటే బనకచర్లది నల్లమల సాగర్కి ప్రాజెక్టు పేరు మార్పే కానీ మొత్తం స్ట్రక్చర్ అంతా అదే ఉంది. ఆ పేరు మార్చి నువ్వు మళ్ళీ కేంద్ర ప్రభుత్వాన్ని మోసం చేయాలనుకోవటం చాలా తప్పు చంద్రబాబు నాయుడు. ఒక విషయం నేను చెప్తున్నా, గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు పట్టిసీమ ప్రాజెక్ట్ ఒకటి చేసి పోలవరం గోదావరి నీళ్ళని కృష్ణా జలాలకు అందించారు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు నడుస్తుందో లేదో గవర్నమెంటే చెప్పాలి, మేం చెప్పం. ఆల్రెడీ పట్టిసీమ ప్రాజెక్టు నుంచి గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణా నదిలో కలుపుతున్న విషయం మీరే ఒప్పుకున్నది, మేము ఎరగదీసాం పరబడిచామని గతంలో చెప్పుకున్నారు. ఇప్పుడు మీ మీడియా మేము పట్టిసీమ చేసాం, నువ్వు అసలు పోలవరం పూర్తి చేయలేదని మా నాయకుడిని అంటా ఉన్నారు. పట్టిసీమ ఉండగా మళ్ళీ బనకచర్ల ఎందుకు, నల్లమల సాగర్ ఎందుకు? ఈ పట్టిసీమ ప్రాజెక్ట్ని ఇంకా వైడెన్ చేసి నువ్వు దీంట్లో కలిపి ఇక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్కు, అక్కడి నుంచి నల్లమల సాగర్కు పంపించుకోవచ్చు కదా. అట్లా చేయరు, మళ్ళీ ఒక కొత్త ప్రాజెక్టు పెట్టి ఇదంతా ఏంటంటే చంద్రబాబు నాయుడుకు సంబంధించిన పెట్టుబడిదారీ వ్యవస్థను పోషించడం కోసమే ఈ ప్రాజెక్టుల రూపకల్పన. మెడికల్ కాలేజీలు కానీ, పోలవరం కానీ, నల్లమల సాగర్ కానీ, మళ్ళీ బనకచర్ల ప్రాజెక్టు కానీ, ఇట్లా ప్రాజెక్టులు పేర్లు మార్చి కేంద్రానికి ఏదో ఒకటి నచ్చజెప్పాలనే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రం మటుకు ఆ పరిస్థితి వీళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి లేనే లేదు. ఎందుకంటే ప్రతి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూసగుచ్చినట్టు మీరు ఈ రోజు ఈ ప్రాజెక్ట్ అంటే దాన్ని తెల్లారేపాటికల్లా ఆయన డీటెయిల్డ్గా చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జనబలం ఉంది, 40% ఓటింగ్ ఉంది, వాళ్ళు ఎక్కడికి పోరు. మీరు ఎంత మాయ చేసినా మభ్యపెట్టినా జరిగేది కాదు. అమరావతిలో ఇంకో 40,000 ఎకరాలు 60,000 ఎకరాలు చేయాలనుకున్నాం. నీ మాటలు ఇన్ని ల్యాండ్ పూలింగ్కి అందరు ఇస్తారేమో కానీ ఈ ప్రాజెక్టుల విషయంలో నీ మాట విని కేంద్రం నీ శాంక్షన్ చేసే పరిస్థితి లేనే లేదు చంద్రబాబు నాయుడు గారికి. మీకు దమ్ముంటే ఇప్పుడు ఉన్నటువంటి సంక్షేమ పథకాలను పూర్తిగా చేయమనండి. ఇవాళ నిన్న కాక మొన్న వేశాడు ఏది రైతు భరోసా అని, అంటే మా గవర్నమెంట్లో ఉంది రైతు భరోసా, ఇవాళ ఏమో సుఖీభవ, రైతు సుఖీభవ ఏదో పేరు పెట్టేశాడు. నువ్వు ఎంతమంది కోత పెట్టావు? ఎన్ని లక్షల మంది రైతులకు కోత పెట్టావు? 7,000 వేసావు. 7,000 రూపాయలు ఏ మూల కబురు? నువ్వు గవర్నమెంట్ ఎక్కేటప్పుడు 20,000 రూపాయలు నేరుగా ప్రభుత్వం వేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ తోటి సంబంధం లేకుండా. ఏది ఒక్క మాట అన్నా నిజం చేసే పరిస్థితి ఎక్కడన్నా ఉందా? మేము 6 గ్యారంటీలు ఇచ్చాం, 6 గ్యారంటీలు ఇచ్చాం. 6 గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీ సఫలీకృతం అయిందా? అందరికీ ఇస్తున్నారా? ఎఫెక్టెడ్ పర్సన్స్కి అందరికీ ఇస్తున్నారా? వాళ్ళందరికీ ఇచ్చే పరిస్థితి లేదు. ఎప్పటికైనా మీరు ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. మాటలతోటి మీడియాకి ప్రపోజ్ చేసి మీడియా ద్వారా మీరు పబ్లిక్లో నేను మంచి చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది అని చెప్పుకోవటం కాదండి. పని కావాలా, మాటలు కాదు. మాటలతోటి మీరు వ్యవస్థలను ప్రజలను మోసం చేయొచ్చు, కానీ పనికాడికి వచ్చేళ్ళకే మీరు ఎవరిని మోసం చేయలేరు. ఎందుకంటే భౌతికంగా పని అవపడితేనే మీరు మాటలతోటి ప్రజలను మోసం చేస్తున్నారు, వ్యవస్థల్ని మోసం చేస్తున్నారు, కేంద్రాన్ని కూడా మోసం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఆటలేమి కేంద్రం దగ్గర మీ చెల్లట్లేదు ఇప్పుడు. కాబట్టి వాస్తవ రూపంలోకి రాండి దయచేసి ముఖ్యమంత్రి గారు. ప్రజా ఉద్యమం లేకుండా మీరు మంచి చేయండి ప్రజలకి. మంచి చేస్తే అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు.